మాట్లాడదాం మాట్లాడదాం మళ్ళీ మీ దగ్గరికి వస్తాను లక్ష్మణ్ గారు. చరణ్ గారు నమస్తే అండి.
నమస్తే మేడం.
చరణ్ గారు, ఏంటి Congress న్యాయ సదస్సులు ఈసీ పైన రాహుల్ గాంధీ అసలు ఎందుకు ఫైర్ అయ్యారు? మా దగ్గర పక్కా ఆధారాలు ఉన్నాయి, రెండు వేల ఇరవై నాలుగు లోక్సభ ఎన్నికల్లో చీటింగ్ జరిగింది, మేము ఆరు నెలలుగా తామే స్వయంగా కూడా మేము ఎంక్వైరీ చేస్తున్నాము, ఆ ఎంక్వైరీలో చాలా ఆధారాలు లభించాయి, ఆ ఆధారాలతోనే ఆటం బాంబు పేల్చబోతున్నాము తొందరలోనే అంటున్నారు. ఏంటి ఆటం బాంబు, ఏం పేల్చిపోతున్నారు?
అంటే ప్రధానంగా భారతీయ జనతా పార్టీ రెండు వేల ఇరవై నాలుగు ఎంపీ ఎలక్షన్లో దాదాపు పదిహేను సీట్లు కాక తక్కువ వచ్చుంటే దేశంలో నరేంద్ర మోడీ గారు మూడోసారి ప్రధానమంత్రి అయ్యే అవకాశమే లేకుండే, అదే కాక ఇంకా చాలా స్థానాలు కోల్పోయే అవకాశం ఉన్నా కూడా ఎలక్షన్ కమిషన్ ప్రధానంగా సహకరించడంతో భారతీయ జనతా పార్టీ మూడోసారి అధికారంలోకి వచ్చిందని చెప్పి చాలా స్పష్టంగా రాహుల్ గాంధీ గారు మాట్లాడారు. ఆధారాలు కూడా కర్ణాటకలో జరిగే ర్యాలీలో బయట పెడతానని చెప్పేసి చాలా స్పష్టంగా ఆ లోక్సభ ప్రతిపక్ష నాయకుడు రాహుల్ గాంధీ గారు ప్రకటించారు. ప్రధానంగా మీరు చూస్తా ఉన్నారు మహారాష్ట్రలో అదేవిధంగా ఎంపీ ఎలక్షన్ల తర్వాత అదేవిధంగా మహారాష్ట్రలో దాదాపు ముప్పై ఐదు లక్షల నుంచి కోటి ఓట్లు పెరిగిన మాట వాస్తవం. దానిలో భాగంగా భారతీయ జనతా పార్టీ మహారాష్ట్రలో మరొకసారి అధికారంలోకి వచ్చారు. అదే కాకుండా బీహార్లో దాదాపు అరవై మూడు లక్షల ఓట్లు తొలగించే ప్రయత్నం భారతీయ జనతా పార్టీ చేస్తా ఉంది. కర్ణాటకలో అదే చేసిరు, మధ్యప్రదేశ్లో అదే చేసిరు, హర్యానాలో అదే చేసిరు. అదేగా దేశంలో ఎలక్షన్ కమిషన్ ఉపయోగించుకొని ప్రధానంగా ఓట్లను తొలగించే ప్రయత్నం భారతీయ జనతా పార్టీ అనుకూలంగా ఉన్న ప్రాంతాలు ఒక రూల్స్, అనుకూలంగా ఓట్లు లేని ప్రాంతాలు మరొక రూల్స్ పెడుతూ దేశం
అంటే ఇప్పుడు చరణ్ గారు, మీరు ఎక్కడైతే పోటీ చేశారో అన్ని రాష్ట్రాల్లో అలా జరిగిందని అనుకుంటున్నారా, లేకపోతే దేశం మొత్తం మీద అట్లా జరిగింది అనుకుంటున్నారా?
మేడం ఒక్కొక్క రాష్ట్రంలో ఒక్కొక్క విధంగా భారతీయ జనతా పార్టీ ముందుకు పోతా ఉంది. ఎలక్షన్ కమిషన్ అడ్డం పెట్టుకొని ఎవరైతే భారతీయ జనతా పార్టీ వ్యతిరేకంగా ఉంటో వాళ్ళు ఓట్లను తొలగించే ప్రయత్నం భారతీయ జనతా పార్టీ చేస్తా ఉందని చెప్పేసి చాలా స్పష్టంగా Congress పార్టీ ఏఐసిసి న్యాయ సదస్సులో రాహుల్ గాంధీ గారు మాట్లాడిన మాట వాస్తవం. భారతీయ జనతా పార్టీ అధికారం కావాలి కాబట్టి దేశంలో ఎలక్షన్ కమిషన్ను అదేవిధంగా వాడుకునే ప్రయత్నం భారతీయ జనతా పార్టీ చేస్తా ఉంది. అదే కాకుండా ఆనాడు Congress పార్టీ అధికారంలో రెండు వేల నాలుగు నుంచి పద్నాలుగు వరకు ఎక్కడ కూడా స్వతంత్ర ప్రతిపత్తి ఉన్నటువంటి ఎలక్షన్ కమిషన్ విషయంలో జోక్యం లేదు. కానీ భారతీయ జనతా పార్టీ జోక్యం చేసుకుంటా ఉంది. ప్రధానంగా ఎలక్షన్ కమిషన్ సహకరించడం మూలంగానే మూడోసారి ప్రధానమంత్రి అయ్యిండు. ఇంకా పదిహేను స్థానాలు తగ్గ తగ్గి ఉంటే ఖచ్చితంగా భారతీయ జనతా అధికారాన్ని కోల్పోయి చాలా స్థానాలు.
సరే సరే ఇప్పుడు ఎలక్షన్ కమిషన్ వాళ్ళకి అనుకూలంగా సపోర్ట్ చేస్తుందని మీరు అంటున్నారు, విశ్లేషకులు కూడా ఇంతకు ముందు మాట్లాడారు. నిజంగా సపోర్ట్ చేసి ఉంటే గనక మరి అబ్కి బార్ చార్ సో అన్న పదం ఈ రోజు నిజమయ్యేది కదా. ఎందుకు వాళ్ళు కూడా బీహారు మళ్ళీ TDP ఇద్దరిని కలుపుకుంటే అంత సీట్లు వచ్చాయి, సపోర్ట్ చేసి ఉంటే నాలుగు వందలు వచ్చేవి కదా. మరి మీరు ఒక పదిహేను సీట్లు రాకపోయి ఉంటే ప్రధాని కాలేకపోయారు, ఒకవేళ వచ్చాయి కాబట్టి ఆయన ప్రధాని అయ్యారని మాట్లాడుతున్నారు.
మేడం నేరేటివ్ బిల్డ్ బిల్డ్ చేసే ప్రయత్నంలో భాగంగా ఓవరాల్
సపోర్ట్ ఉండుంటే ఈ పార్టీకి ఇంకా అసలు మామూలు రేంజ్లో ఉండేది కదా మెజార్టీ.
లేదు మేడం, నూట యాభై స్థానాలకు మించి వచ్చే పరిస్థితే లేకుండే భారతీయ జనతా పార్టీకి.
కానీ అబ్కీ బార్ ఫోర్ నాలుగు వందల సీట్లు అని చెప్పి పెద్ద ఎత్తున నేరో బిల్డప్ చేసి తెలంగాణ దేశంలో ప్రధానంగా భారతీయ జనతా పార్టీ దేశంలో ఇక భారతీయ జనతా పార్టీ వస్తుందని చెప్పేసి ప్రజల మధ్య కన్ఫ్యూజ్ క్రియేట్ చేసే ప్రయత్నం భారతీయ జనతా పార్టీ చేసిన మాట వాస్తవం. దానిలో భాగంగా భారతీయ జనతా పార్టీ ఓడిపోయే అవకాశం ఉన్నా కూడా మూడోసారి ఈ దేశంలో ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు కాగలరని చాలా స్పష్టంగా రాహుల్ గాంధీ గారు మాట్లాడారు. ఎందుకంటే మీరు ఎలక్షన్ కమిషన్ మేనేజ్ చేస్తా ఉన్నారు, అదే కాకుండా రాజకీయ నాయకులను జాయిన్ చేసుకునే ప్రయత్నంలో భాగంగా ఈడీ, ఇన్కమ్ ట్యాక్స్, సిబిఐని వాడుకుంటా ఉన్నారు. అదేవిధంగా సుప్రీంకోర్టు చాలా స్పష్టంగా చెప్పింది, పంజరంలో చిలక ఈడీ సిబిఐ అని చెప్పి చాలా స్పష్టంగా సుప్రీంకోర్టే వ్యాఖ్యలు చేసిన పరిస్థితి మనం చూస్తా ఉన్నాం. అదే కాకుండా భారతీయ జనతా పార్టీ ప్రతి దాంట్లో రాజకీయ జోక్యము ఎక్కువైతా ఉంది. ఎలక్షన్ కమిషన్ లో కావచ్చు, వారి అనుకూలంగా మార్చుకునే ప్రయత్నం ఎలక్షన్ కమిషన్ రూపంలో చేస్తా ఉంటే ఎలక్షన్ కమిషన్ స్వతంత్రంగా వ్యవహరించకుండా భారతీయ జనతా పార్టీ సహకరిస్తా ఉంది. కాబట్టి దేశంలో నరేంద్ర మోడీ గారు మూడోసారి ప్రధానమంత్రి కాగలిగిండు. అదే కాక చాలా రాష్ట్రాల్లో ఎంపీ సీట్లు కోల్పోయినప్పటికీ కూడా మన తర్వాత ఎమ్మెల్యే ఎలక్షన్లో భారతీయ జనతా ప్రధానంగా ఓట్లు సీట్లు పెరగడానికి కారణం ఎలక్షన్ కమిషన్ సహకరించిన మూలంగానే జరిగిందని చెప్పి చాలా స్పష్టంగా మాట్లాడిండు. కర్ణాటకలో జరిగే సభలో ఖచ్చితంగా వాస్తవ విషయాలను కూడా ప్రజల ముందు ఉంచబోతా ఉంది Congress పార్టీ. ఖచ్చితంగా దేశంలో ఏం జరుగుతా ఉంది, ఏ రాష్ట్రంలో ఏ ఆధారాలు కూడా రాష్ట్ర ప్రభుత్వం అదేవిధంగా సమకూర్చిన ఆధారాలు కావచ్చు, ఏ రాష్ట్రంలో ఏ విధంగా ఎలక్షన్ కమిషన్ భారతీయ జనతా సహకరించిందో వాస్తవ రూపంలో Congress పార్టీ కర్ణాటకలో బహిర్గతం చేయబోతా ఉంది. కాబట్టి నరేంద్ర మోడీ గారు ఎప్పుడు ఎలక్షన్లో వచ్చినా కూడా ఎలక్షన్ కమిషన్ ను వాళ్ళ గుప్పిట్లో పెట్టుకునే ప్రయత్నం భారతీయ జనతా పార్టీ చేస్తా ఉంది. కాబట్టి ప్రజాస్వామ్యాన్ని రక్షించండి, రాజ్యాంగాన్ని రక్షించండి, రాజ్యాంగ రాజ్యాంగ బంధ సంవత్సరాన్ని కూడా భారతీయ జనతా పార్టీ అనుకూలంగా వ్యవహరించే ప్రయత్నం భారతీయ జనతా పార్టీ చేసుకుంటా ఉంది. కాబట్టి ఈ దేశంలో వాస్తవ విషయాలు ప్రజల గురించే ప్రయత్నంలో భాగంగా Congress పార్టీ ముందుకు పోతా ఉంది.
కానీ అక్కడ సపోర్ట్ ఉన్నారని అంటున్నారు. సపోర్ట్ ఉన్న వాళ్లకు ఎన్ని సీట్స్ వచ్చాయి, సపోర్ట్ లేని మీకు ఎన్ని సీట్స్ వచ్చాయి ఈసారి?
మేడం, ఇక్కడ నూట యాభై స్థానాలు మించి భారతీయ జనతా పార్టీ వచ్చే అవకాశమే లేకుండే ప్రతి అంశాన్ని దేశంలో రెండు వేల పద్నాలుగులో ప్రధానంగా ఈ దేశంలో టూ జీ స్పెక్ట్రమ్ అని చెప్పి ప్రధానంగా బూచిగా చూపించి రెండు వేల పద్నాలుగులో అధికారంలోకి వచ్చినట్టు నరేంద్ర మోడీ గారు రెండు వేల పంతొమ్మిదిలో బాలాకోట్, పుల్వామా, పాకిస్తాన్ బూచిగా చూపించి వచ్చారు.
మీరు కూడా లీడింగ్ లోనే ఉన్నారు కదా అప్పుడు.
మొన్న రామ మందిరం కావచ్చు, రామ మందిరం ఉన్నటువంటి ఏరియాలోనే భారతీయ జనతా పార్టీ ఓడిపోయింది. ఉత్తరప్రదేశ్లో ప్రధానంగా భారతీయ జనతా పార్టీ కన్నా కూడా Congress ఇండియా కూటమి పెద్ద ఎత్తున సీట్లు వచ్చిన మాట వాస్తవం. ఉత్తరప్రదేశ్లో ఆ పరిస్థితి ఉంటే దేశంలో భారతీయ జనతా పార్టీ పరిస్థితి ఏ విధంగా ఉందో ఈ దేశ ప్రజలకంతా తెలుసు. గుజరాత్ లో ఏ విధంగా మ్యానిపులేట్ చేసిరు, మహారాష్ట్రలో ఏ విధంగా చేసిరు, మధ్యప్రదేశ్ కావచ్చు, హర్యానా కావచ్చు, బీహార్ కావచ్చు, అదే కర్ణాటకలో ఏం చేసిరు అనే విషయాల్ని దేశ ప్రజలకు వివరించే ప్రయత్నంలో భాగంగా Congress పార్టీ ముందుకు పోతాం. మీరు డెవలప్మెంట్ మీద ఓట్లు అడగడం మాకు అభ్యంతరం లేదు, కానీ ఈ ఎలక్షన్ కమిషన్ మేనేజ్ చేస్తుడు పార్టీలను ఉన్నటువంటి అదేవిధంగా ఎవరైతే అవినీతికి పాల్పడి ఈడీ, సిబిఐ, ఇన్కమ్ ట్యాక్స్ కేసులున్న వ్యక్తులందరూ కూడా తర్వాత ఫస్ట్ కేసులు అయితే తర్వాత భారతీయ జనతా పార్టీలో తేలుతా ఉన్నారు. అందులో భాగంగా హేమంత్ బిశ్వాల్ శర్మ మీద Congress పార్టీ ఉప ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఈడీ, సిబిఐ కేసులు అయినాయి. తర్వాత భారతీయ జనతా పార్టీ పోయి ముఖ్యమంత్రి అయితే ఆ కేసులు ఏమైందో తెలియని పరిస్థితి. TDP లో ఉన్నప్పుడు అదే సీఎం రమేష్ గారి మీద కావచ్చు, సుజనా చౌదరి గారి మీద కేసులు అయిన తర్వాత భారతీయ జనతా పార్టీ పోయిన తర్వాత ఆ కేసులు ఏమైందో తెలియని పరిస్థితి. అజిత్ పవార్ గారు డెబ్బై వేల కోట్ల కుంభకోణం చేసి నేషనల్ కరప్షన్ పార్టీ ఎన్సీపీ అని చెప్పినటువంటి భారతీయ జనతా పార్టీలో అట్లాంటి వ్యక్తిని తీసుకొచ్చి ఆర్థిక శాఖ ఇచ్చిందంటేనే భారతీయ జనతా పార్టీ నీతి జాతి ఏముండదు.
రైట్
ఖచ్చితంగా వాళ్ళకు రాజకీయ ప్రయోజనాలు, అధికారమే ఆకాంక్ష తప్ప ఈ దేశంలో ప్రజాస్వామ్యం కావచ్చు కావచ్చు రాజ్యాంగం రక్షించే ప్రయత్నం భారతీయ జనతా పార్టీ చేయడం లేదనేది చాలా స్పష్టంగా కనపడతా ఉంది.
రైట్ రైట్ మాట్లాడదాం.
ఎందుకంటే ఈ మధ్యకాలంలో మనం చూస్తాం ఆర్ఎస్ఎస్ చీఫ్ మోహన్ భగవత్ గారు కూడా చాలా స్పష్టంగా చెప్పిండు, డెబ్బై ఐదు సంవత్సరాలు దాటిన వాళ్ళు మనం ఉండొద్దు, నిబంధన పెట్టుకుందాం అని చెప్తే ఇప్పటివరకు భారతీయ జనతా పార్టీ నుంచి ఇంతవరకు దాని మీద స్పందన కానీ కౌంటర్ కానీ ఏది రాలేదు. అంటే నరేంద్ర మోడీ గారు ఇంకా ప్రధానమంత్రిగా కొనసాగాలని చెప్పి కోరుకుంటా ఉన్నాడు కాబట్టి ఈ దేశంలో చట్టాలను తనకు అనుకూలంగా మార్చుకునే ప్రయత్నం నరేంద్ర మోడీ గారు చేస్తా ఉన్నారు.
రైట్, Congress ఓటమికి ఈసీనే కారణం అంటున్నారు రాహుల్, అలాగే Congress నేతలందరూ కూడా. మరి నిజంగా పదేళ్లు ఈసీ